అందరికీ నమస్కారం. గీతమ్మ కథల ప్రపంచానికి స్వాగతం. నేను గీతావాణి. ఇప్పుడు మనం రవీంద్రనాథ్ ఠాగూర్ పడవ మునకను ఆస్వాదిస్తున్నాం. పదవ భాగంలోకి ప్రవేశించాం. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కథలోకి. ఆనందబాబు ఊరి బయట కంటోన్మెంట్లో ఒక బంగళా అద్దెకు తీసుకున్నాడు. బెనారస్ వచ్చిన తర్వాత నళినాక్ష తల్లి ముందు నళినాక్ష తల్లి ముందు కేవలం దగ్గు జ్వరంతో బాధపడుతున్నదల్లా న్యూమోనియా ప్రవేశించి మంచం మీదే ఉందని తెలుసుకున్నాడు. ప్రస్తుత వాతావరణం ఈ జబ్బుకు మంచిది కాదు. అయినా ఆమె తన మతాచారాల ప్రకారం ఉదయం గంగా స్నానం మానివేయటానికి నిరాకరించింది. అందుచేత ఆమె ఆరోగ్యం మరీ ఉపద్రవకరమైన పరిస్థితిలో ఉంది. ఒక రకంగా హేమాలిని ఆమెకు ఏ విధంగానూ సేవ చేయలేకపోతుంది. ఏమంటే ఆమెకు మత ప్రాశస్త్యం ఎక్కువ. తన మందు మాకులు సైతం బ్రహ్మ సమాజపు అమ్మాయి ముట్టుకుంటే పనికిరావు. స్వయం పాకం తప్ప ఆమె భోజనం చెయ్యదు. ఇప్పుడు నళినాక్ష తాను స్వయంగా ఆమెకు వంట చేసి పెడుతున్నాడు. అతని తల్లికి ఇది బాధాకరంగానే ఉంది. దేవుడు నన్ను ఇంకా ఎందుకు తీసుకుపోకుండా ఉండాలి, నిన్ను ఇలా అవస్థ పెట్టడానికి తప్ప నాకింకా ప్రాణం ఎందుకు అంటోంది క్షేమంకరి. తన అన్నపానాదులలో ఆమెకు ఎంత ఆచారమో అలాగే తన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటంలో కూడా అంత శ్రద్ధ. ఈ విషయం నళినాక్ష ద్వారా తెలుసుకుంది హేమ. అందుచేత ఆమె ఇల్లు చక్కదిద్దడం, తను ఆమెకు ఎదురుపడేటప్పుడు చక్కగా అలంకరించుకోవటం, శుభ్రమైన దుస్తులు ధరించడం చేస్తోంది. మంచి మంచి పువ్వులు తెప్పించి క్షేమంకరి జబ్బు మంచం చుట్టూ అందంగా అలంకరిస్తోంది హేమాలిని. నళినాక్ష తల్లి సేవల కోసం దాసీదాన్ని తెచ్చి పెడతానన్నాడు. కానీ దాసీదాని సేవలను ఆమె అంగీకరించదు. ఇంటి నౌకర్ల చేత కూడా ఆమె తనకు అవసరమైన సేవలు చేయించుకోదు. ఆమెకు అందమైన చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టం. గంగా స్నానానికి వెళ్ళి వచ్చేటప్పుడు దారిలో అందంగా ఉండే అబ్బాయిలను అమ్మాయిల్ని తన ఇంటి దాకా తీసుకొచ్చి కానుకలిచ్చి పంపిస్తూ ఉంటుంది. అందమైన వస్తువులు కనిపించినప్పుడు ఎవరికైనా కానుకలుగా పంపుతూ ఉంటుంది. ఆమె తన కాబోయే కోడలి కోసం రకరకాల నగలు, దుస్తులు అప్పుడే సేకరించి ఉంచింది. నళినాక్ష వివాహం చేసుకోబోయే అమ్మాయి దివ్య సుందర విగ్రహంలా ఉంటుందని, ఉండాలని, ఆమె ఉనికితో ఇల్లు స్వర్గంలా మారిపోతుందని భావిస్తూ ఉండేది. ఇవే ఆమెకు సుందర స్వప్నాలు.
క్షేమంకరి అలవాట్లు యోగిని తరహాలో ఉంటాయి. పగలు చాలాసేపు ప్రార్థనలో గడుపుతుంది. ఒక్కపూట పాలు ఫలాలు మట్టుకే పుచ్చుకుంటుంది. నళినాక్ష కఠినోపవాసాలు ఆమెకిష్టం లేదు. ఏ అలవాటైనా మితిమీరిపోకూడదని ఆమె అభిప్రాయం. క్షేమంకరి తన కుమారుడి ధర్మ బోధనలను బోధనలను హేమాలిని ఆమె తండ్రి గాఢంగా విశ్వసించి ఆచరించ ప్రయత్నించడం చూచి ఆశ్చర్యపోయింది. ఒకరోజు హేమాలినితో నవ్వుతూ ఇలా అంది, మీరు నళినాక్ష తెలివితేటల్ని మరింత వృద్ధి చేస్తున్నారు. వాడు మాట్లాడే చెత్తకంతకు ఎందుకు ప్రాధాన్యం ఇస్తారు? మీ వయసులో ఉన్నవాళ్ళు జీవితాన్ని కులాసాగా హాయిగా గడిపెయ్యాలి. మతాన్ని గురించి ఆలోచనే రాకూడదు. ఎంతసేపు సరదాలు, వేడుకలు, వినోదాలు చర్చించుకోవాలి. ఇవన్నీ నేనెందుకు చేయటం లేదని నీకు అనుమానం రావచ్చు. కానీ నా విషయం వేరు, నేను పెరిగిన వాతావరణం వేరు. ఈ వయసులో అలవాట్లు మార్చుకోవాలంటే తేలికైన పని కాదు. కానీ మీ పెరుగుదల వేరే విధమైనది. మీ ఆలోచనలని బలవంతంగా మార్చుకోవడానికి ప్రయత్నించడం అంత మంచి పని కాదు. నేను చెప్పేది ఏమిటంటే, అందరూ ఎవరికి ఉచితం, అర్హం అని తోచింది వాళ్ళు చెయ్యాలి. ఉపవాసాలు, ప్రార్థనలు నీబోటి వాళ్లకు సరిపడవు. వాటిని పరిత్యజించటం మంచిది. నళినాక్ష ఇటీవలనే నా కోసం ఇలా మత సంబంధిత విషయాలను గురించి ఆలోచిస్తున్నాడు. వాడు కూడా ఈ విషయానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాడు. హేమకు జడవేస్తూ ఆమె ఈ మాటలన్నీ చెప్పింది. నేనేదో పాతకాలపు మనిషినని, నాకు ఇప్పటి ఫ్యాషన్లు షోకులు తెలియవని అనుకోకు. నాకు వాటిని గురించి మీలాంటి వాళ్ళకంటే ఎక్కువగానే తెలుసు. నాకొక ఇంగ్లీష్ యువతి స్నేహితురాలుండేది. ఆమె నాకు కొత్త కొత్త అల్లికలు, షోకులు నేర్పుతూ ఉండేది. అయితే ఆమె వచ్చి వెళ్ళినప్పుడల్లా నేను స్నానం చేసి దుస్తులు మార్చుకోవాల్సి వచ్చేది. పెద్దావిడ క్షేమంకరి హేమాలినికి కొత్త రకంగా జడవేసింది. తనకిష్టమైన దుస్తులు ధరింపజేసింది. అలంకారాలంటే ఆమెకు ఆప్యాయత ఎక్కువ. హేమాలిని ఆమె దగ్గర కుట్టుపని పాఠాలు కూడా నేర్చుకుంటోంది. క్షేమంకరికి బెంగాలీ నవలలు చదవటం అంటే కూడా ఇష్టమే. హేమాలిని తన దగ్గర ఉన్న పుస్తకాలన్నీ తీసుకువచ్చి కూర్చుంది. కథల మీద, వ్యాసాల మీద క్షేమంకరి తన అభిప్రాయాలు చెబుతూ ఉండేది. మొత్తం మీద హేమాలిని ఆమె దగ్గర అనేక విషయాలు నేర్చుకుంది.
క్షేమంకరికి జ్వరం తిరగబెట్టింది. కానీ ఈ మారు ఇదివరలాగా ఉద్ధృతం కాలేదు. ఉదయం నళినాక్ష వచ్చి ఆమెకు పాదాభివందనం చేశాడు. ఆమెను నిష్ఠా నియమాలు వదులుకోమని, దేహారోగ్యం కుదుటపడేదాకా జపతపాదులు నిలుపమని ప్రార్థించాడు. అయితే నేను నా అలవాట్లను మట్టుకు మానేయాలన్నమాట. నువ్వేమో ఈ ప్రపంచాన్ని పరిత్యజిస్తావు. నళిన్, ఇలా ఎంతకాలం నన్ను వేధిస్తావు? తల్లి చెప్పిన మాట విని హాయిగా వివాహం చేసుకోనాయనా అంది ఆమె. నళినాక్ష ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. తల్లే ఇలా అంది, నా శరీరం ఇంకా ఎన్నో రోజులు ఈ ప్రపంచం మీద ఉండదు. నీకు వివాహం కానిదే నేను హాయిగా ప్రశాంతంగా చచ్చిపోలేను. ఇన్నాళ్ళు నీవు వివాహం చేసుకుంటావని ఆ అమ్మాయిని నేను పనిలో తర్ఫీదు చేయవచ్చునని అనుకున్నాను. కానీ ఈ జబ్బుతో ఇలా మంచాన పడిపోయాను. ఇంకా ఎన్ని రోజులుంటానో నాకే తెలియదు. ఏదో నా తనువు ఉండగానే నిన్నొక ఇంటివాణ్ణి చేయాలని ఉంది. నీకు ఈడయ్యే అమ్మాయిని చూచి వివాహం చేసుకో. నాకిక ఏ విచారమూ ఉండదు. అయితే నాకు సరిపోయే అమ్మాయి ఎక్కడ దొరుకుతుందంటావు అన్నాడు నళినాక్ష. ఆ ఇబ్బంది నీకేం అక్కర్లేదు. నువ్వు ఊ అను, నేనన్ని ఏర్పాట్లు చేయించేస్తాను. క్షేమంకరి ఇంతవరకు ఆనందబాబుతో ముఖాముఖి మాట్లాడలేదు. ఎందుచేతనంటే రోజూ ఆయన వచ్చేసరికి ఈమె ఏ పూజా పునస్కారాల్లోనో మునిగి ఉండేది. ఈ వేళ మటుకు సాయంత్రం ఆయన రావటంతోటే తనతో మాట్లాడి వెళ్ళవలసిందిగా కబురు చేసింది. మీ అమ్మాయి అందమైనది, నాకు హేమ అంటే ఇష్టం. మీరిద్దరూ నళిన్ను బాగా ఎరుగుదురు కదా. వాడి ప్రవర్తన మంచిది, వృత్తి విద్యలో పేరు సంపాదించాలనుకున్నాడు. అందుచేత మా వాడికి మీ అమ్మాయినిస్తే బావుంటుందని నాకు అనిపిస్తోంది. మీరేమంటారు అని అడిగింది సరాసరి. అంతకన్నానా? మీరు ఇంత దయ చూపుతారని నేనెప్పుడూ అనుకోలేదు. నళినాక్షను అల్లుడిగా పొందే భాగ్యం కంటే నాకింకేం కావాలి? కానీ అతని ఉద్దేశ్యం నళిన్కు ఇష్టమే. తతిమ్మా కుర్రవాళ్లలా కాకుండా మావాడు తల్లి మాట జవదాటడు. వివాహం కూడా ఎంత త్వరగా జరిగితే అంత మంచిదని నా ఉద్దేశం. ఎందుచేతనంటే నేను ఇంకా ఎక్కువ రోజులు జీవించను. ఆనందబాబు ఉత్సాహంగా ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి వెళ్ళడంతోటే హేమకు కబురు చేశాడు. అమ్మాయి, నేను పెద్దవాణ్ణైపోయాను. నా ఆరోగ్యం ఏమీ బాగుండడం లేదు. ముందు నిన్ను ఓ ఇంటిదాన్ని చేస్తే తప్ప నాకు విశ్రాంతి ఉండదు. నీకు తల్లి లేదు గనుక నీ బాధ్యతలన్నీ సంపూర్ణంగా నావే కదా. హేమాలిని తండ్రి చెప్పబోయేదేమిటా అని ఆలోచిస్తూ ఆయన ముఖం వంక తేరిపార చూస్తోంది.
ఈ సంబంధం విషయం వినగానే నాకెంతో సంతోషం అనిపించింది. ఉండబట్టలేకపోతున్నాను. నా భయం ఏమిటంటే ఇది జరగకుండా ఏ గూఢశక్తులైనా అడ్డు వస్తాయేమోనని. ఇంతకు విషయం నళినాక్ష తల్లిగారు ఇవాళ నిన్ను వాళ్ళ అబ్బాయికిచ్చి వివాహం చేయమని అడిగారు. హేమాలిని తడబడుతూ, నిజంగానా నాన్న, అదెలా సాధ్యం అని అడిగింది. ఆమె నళినాక్షను తన భర్తగా ఎప్పుడూ ఊహించుకోలేదు. అందుకని తండ్రి ఈ మాట చెప్పటంతో కంగారు పడిపోయింది. ఎందుకని అసాధ్యం అన్నాడు ఆనందబాబు. నళినాక్ష అదెలా సాధ్యం అంది ఆమె మరీ ఆశ్చర్యంగా. ఆ ప్రశ్నకిది జవాబు కాదు, కానీ అందులో ఆమె నిశ్చయం వ్యక్తమవుతుంది. హేమాలిని వరండా వైపు వెళ్ళింది. ఆనందబాబు ఆశలన్నీ హరించిపోయాయి. ఈ వ్యతిరేకత ఆయన ఆశించి ఉండలేదు. తన కుమార్తె నళినాక్షను వివాహమాడడం అంటే పరమానంద భరితురాలవుతుందని ఆశించాడు. ఈ నిరాశా వాతావరణానికి అచ్చరు పొందుతూ స్త్రీ హృదయాన్ని గురించి ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయాడు. ఇంతలో హేమ కూడా వరండాలో గంటల కొద్దీ కాలం గడిపివేసింది. చివరికి ఆమె తల ఎత్తి గదిలోకి చూచేసరికి ఆలోచిస్తూ కూర్చున్న తండ్రి కనిపించాడు. హేమ తిరిగి ఈ ప్రపంచంలోకి వచ్చింది. లోపలికొచ్చి తండ్రిని తట్టి లేపుతూ, రండి నాన్నగారు, భోజనం ఎప్పుడో వడ్డించాను, ఈ పాటికి చల్లారిపోయి ఉంటుంది అంది. ఆనందబాబు యాంత్రికంగా లేచి భోజనాల గదివైపు నడిచాడు. కానీ ఆకలి కావటం లేదు. హేమ జీవితాన్ని కమ్ముకున్న కారుమేఘాలు తొలగిపోయి హేమ జీవితాన్ని కమ్ముకున్న కారుమేఘాలు తొలగిపోయినాయన్న ఆశలతో భవితవ్యాన్ని గురించి సంతోషపడుతున్న ఆయనకు కుమార్తె నిరసనతో చెప్పరాని దుఃఖం కలిగింది. హేమ రమేష్ను మర్చిపోలేదన్నమాట అనుకుని గాఢంగా నిట్టూర్చాడు. భోజనం కాగానే తన గదిలోకి వెళ్ళటం ఆయనకు అలవాటు. కానీ ఈవేళ అక్కడే ఉండిపోయాడు. కొద్దిసేపు ఆగి హేమ, ఇక వెళ్ళి నిద్రపోండి నాన్న, ఇక్కడ కూర్చుంటే జలుబు చేస్తుంది అన్నది. నువ్వు వెళ్ళి పడుకో అమ్మా, నేను తర్వాత వస్తాను. హేమాలిని వెళ్లకుండా అక్కడే ఉంది. కొన్ని నిమిషాలు గడిచాక తిరిగి ఆయనతో అదే మాటలు అంది. చివరికి ఆనందబాబు తన గదిలోకి వెళ్ళి నిశ్శబ్దంగా పక్క మీద వాలాడు. హేమాలిని రమేష్ స్మృతుల్ని రమేష్ స్మృతుల్ని మదిలోంచి చెరిపివేసుకోవటానికి ఎంతో ప్రయత్నం చేసింది. ఆమె ఎప్పుడూ తన భవిష్యత్తును గురించి ఆలోచించలేదు. కానీ ఇవాళ వివాహం ప్రస్తావన వచ్చేసరికి పాత జ్ఞాపకాలన్నీ ఒక్కమారుగా ముసురుకున్నాయి. అదంతా మర్చిపోగలగటం ఎంత అసాధ్యమో తెలిసి వచ్చింది. అందుచేతనే ఆమె మనోనిశ్చయం కూడా దృఢతరం అయింది.
క్షేమంకరి వెంటనే నళినాక్షను పిలిచి తను వివాహ విషయం ప్రస్తావించినట్లు, ఆనందబాబు అంగీకరించినట్లు చెప్పింది. నళినాక్ష నవ్వాడు. అప్పుడే అంతా ఏర్పాటు చేసేసావా? ఎంత తొందరపడ్డావమ్మా అన్నాడు. అవును, నేనింకా ఎంతో కాలం జీవించను. నాకు హేమాలిని అంటే ఎంతో ఇష్టం. ఉత్తమురాలు. అయితే చూడ్టానికి అంత అందంగా ఉండదనుకో. ఆగమ్మా, నేను ఆమె అందాన్ని గురించి ఆలోచించడం లేదు. కానీ ఆమెను వివాహం చేసుకోవడం అసాధ్యం. అది కాని పని అన్నాడు. తెలివి తక్కువగా మాట్లాడకు. ఏమిటి నువ్వనేది? నళినాక్షకు వివరించి చెప్పటం తేలిక కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఆమె తనకు శిష్యురాలు, తాను ఆమెకు తండ్రితో సమానం. అటువంటప్పుడు ఇక వివాహ ప్రస్తావనేమిటి? నళినాక్ష ఏమీ మాట్లాడకపోవటంతో తల్లి ఇలా అంది. ఈసారి నువ్వు ఏ అడ్డంకులు పెట్టినా నేను ఒప్పుకోను. నువ్వు చూడబోతే ప్రపంచాన్ని పరిత్యజించి నా కోసం బెనారస్ సన్యాసివి అవబోయేట్లున్నావు. నీ వయసుకు అవేం ఆలోచనలు? ఈ అవకాశాన్ని జారవిడ్చుకోకు. సాధ్యమైనంత త్వరలోనే ముహూర్తం కూడాను. కొద్దిసేపటి తర్వాత గాని నళినాక్ష గొంతు సరిచేసుకుని మాట్లాడలేకపోయాడు. ఇప్పుడు నీకు విషయం చెప్పాలమ్మా. అయితే నువ్వు దానికోసం బెంగ పెట్టుకోనని మాట మాత్రం ఇవ్వాలి. ఇప్పుడు నీకు చెప్పబోయే సంఘటన తొమ్మిది నెలల క్రితం జరిగింది. దాన్ని గురించి ఇప్పుడు విచారించి కూడా లాభం లేదు. అయినా నీ తత్వం నాకు తెలుసు గనక నీకు కష్టం కలిగించడం ఇష్టం లేక ఈ విషయం ఇంతవరకు చెప్పలేదు. క్షేమంకరికి ఇదేమిటో అర్థం కాలేదు. నువ్వేం చెప్పబోతున్నావో నాకు తెలియదు గాని ఈ ఉపోద్ఘాతం మటుకు భయం పుట్టిస్తోంది. ప్రాపంచిక విషయాల నుంచి దూరంగా ఉండటానికి ప్రయత్నించినందువల్ల లాభం లేదు. ఎవరు కానీ దురదృష్టం కోసం వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. దానంతటా అదే వచ్చి మీద పడుతుంది. ఇక నీ కథ ఏమిటో చెప్పు. మంచో చెడో ఆ తర్కం ఏమీ ఇప్పుడొద్దు అంది. నళినాక్ష ఇలా చెప్పాడు. ఫిబ్రవరి నెలలో నేను రంగపూర్లో ఉన్న ఆస్తి అంతా అమ్మేసి తోట ఇంటిని అద్దెకిచ్చి కలకత్తాకు బయలుదేరాను. సారా దగ్గర నది దాటబోతుండగా ముందు ప్రయాణమంతా రైలు మీద కాకుండా పడవ మీద చేద్దామని కుతూహలం కలిగింది. అలాగే చేశాను. రెండు రోజుల ప్రయాణం తర్వాత ఒక ఇసుక తిన్న ఒక ఇసుక తిన్నె దగ్గర పడవ లంగరు వేశారు. నేను స్నానం చేస్తూ ఉండగా నా పాత స్నేహితుడు భూపేన్ తుపాకీ పట్టుకుని ఆ దారంటే నడిచి వెళ్తూ కనిపించాడు. నన్ను చూడగానే ఎగిరి గంతు వేశాడు. అతను అక్కడ డిప్యూటీ మ్యాజిస్ట్రేట్గా ఉంటున్నాడట. ఇక్కడికి ఏదో తనిఖీ నిమిత్తం వచ్చాడట. మేం కలుసుకుని ఎన్నో సంవత్సరాలైంది గనక అతను నన్ను ఒంటరిగా వదల్లేదు. తనతో పాటు పర్యటనకు రమ్మన్నాడు. మేం ఒక్క రోజున మేం ఒక రోజున ధోబా పుకూరా అనే గ్రామంలో మకాం చేశాం. సాయంత్రం పూట షికారుకు బయలుదేరాం. అది చాలా చిన్న గ్రామం. భూపేన్ నన్ను ఒక పూరి గుడిసెలోనికి తీసుకెళ్లాడు. ఇంటి యజమాని బల్లలు తెచ్చివేసి మమ్మల్ని కూర్చోమన్నాడు. ఆ సమయంలో వరండా స్కూలు ఆ వరండాని స్కూలు గదిగా వాడుతున్నారు. స్కూలు మాస్టారు కుర్చీలో కునికిపాట్లు పడుతున్నాడు. కుర్రవాళ్లు గందరగోళం చేస్తున్నారు. ఇంటి యజమాని పేరు తరుణీ చటర్జీ. అతను నన్ను గురించి భూపేన్ అడిగి తెలుసుకున్నాడు. మేము తిరిగి వస్తుండగా భూపేన్ నాతో, నీకు ఇవాళ మంచి రోజు, నీకొక వివాహ ప్రస్తావన రాబోతోంది అన్నాడు. అంటే ఏమిటని అడిగాను. అతను ఇలా అన్నాడు, ఈ తరుణీ చటర్జీ వడ్డీ వ్యాపారం చేస్తుంటాడు. అంత పిసినిగొట్టు మరీ ఉండడు. మెజిస్ట్రేట్ వచ్చినప్పుడు మట్టుకు ఇంట్లో స్కూల్ పెట్టిస్తాడు. ఉత్తప్పుడు పిల్లలుండరు. మాస్టర్ చేత తన స్వంత పనులన్నీ చేయించుకుంటాడు గవర్నమెంటు జీతం మీద. తరుణికి ఒక చెల్లెలుంది. ఆమె విధవ. మొగుడు పోయేటప్పటికీ ఆమె గర్భిణి. ఆమె పోషణ భారమంతా ఆయన మీదే పడింది. పురిట్లోనే ఆమె కూడా పోయింది. అందుకు కారణం వైద్య లోపమే. అతనికి మరో విధవ చెల్లెలుంది. ఇంటిడు చాకిరీ చేసి పెడుతుంది. అందుచేత అతనికి నౌకర్ల ఖర్చు లేదు. పోతే తల్లి లేని పిల్ల పోషణ కూడా ఈమె మీదే పడింది. ఈమె కూడా కొన్ని సంవత్సరాలకే చనిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి గతి కుక్క కన్నా హీనంగా ఉంది. అత్తయ్యకు మామయ్యకు సేవ చేస్తూ ప్రతిఫలంగా చీవాట్లు చెప్పుదెబ్బలు తింటూ ఉంటుంది. ఆమెకు వివాహం వయసు కూడా దాటింది. కానీ ఆమె వంటి అనాథకు ఆమె వంటి అనాథకు భర్త దొరకటం తేలికైన పని కాదు. అందులో ముఖ్యంగా గ్రామస్తులకు ఆమె తల్లిదండ్రులను గురించి ఎక్కువగా తెలియదు. అదీగాక ఆమె తండ్రి చనిపోయిన తర్వాత పుట్టింది గనక తండ్రి ఎవరు అనే మీమాంస కూడా బయలుదేరింది. తరుణీ చటర్జీ డబ్బున్నవాడు. అందరూ అతని నుంచి కట్నం రాబట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికి నాలుగు సంవత్సరాల నుండి ఆమెకు పదేళ్లని చెప్తున్నాడు. అంచేత ఆ అమ్మాయికి తేలిగ్గా పద్నాలుగు సంవత్సరాలుంటాయి. కానీ నిజం చెప్పాలంటే ఆ అమ్మాయి అందాల రాశి. ఆమె పేరు కమల. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంలా ఉంటుంది. యువక బ్రాహ్మణుడు కనిపించినప్పుడల్లా తరుణి అతని ముందు మోకరించి తన మేనకోడల్ని వివాహం చేసుకోమని ప్రార్థిస్తూ ఉంటాడు. ఆ యువకుడు అంగీకరించినప్పటికీ గ్రామస్తులు ఆ సంబంధం చిట్లిపోయేట్లు చేస్తారు. ఇప్పుడు నీ వంతు వచ్చింది అని అమ్మా నా స్నేహితుడు చెప్పాడు. అప్పుడమ్మా నేను ఒక్క నిమిషం కూడా యోచించకుండా సరే నేను ఆ అమ్మాయిని వివాహం వివాహం చేసుకుంటాను అన్నాను. సనాతన ధర్మశాస్త్రాలు అభ్యసించిన కోడల్ని వెంటబెట్టుకొచ్చి నీకు ఆశ్చర్యం కలుగజేద్దామనుకున్నానమ్మా. నేను నిజంగా ఎదిగిన బ్రహ్మ సమాజపు పిల్లను వివాహం చేసుకుంటే మనమెవ్వరం కూడా సుఖపడలేమని నాకు తెలుసు. నా అంగీకారం తెలుసుకున్నాక భూపేన్ కూడా ఆశ్చర్యపోయాడు. తరుణీ చటర్జీ ఆ సాయంత్రం మా మకాంకొచ్చి తన చిలక పలుకులు చెప్పాడు. నేను పిల్లను కూడా చూడనవసరం లేదని వివాహ ముహూర్తం నిశ్చయించమని చెప్పేశాను. తరుణీ చటర్జీ రేపు లేదు ఎల్లుండే అద్భుతమైన అద్భుతమైన ముహూర్తం ఉంది అన్నాడు. ఖర్చు తక్కువలో పోవటానికే ఇంత తొందరని నాకు తెలుసు. ఏమైతేనే వివాహం సలక్షణంగా జరిగింది. క్షేమంకరి ఉన్నట్లుండి వివాహం జరిగిందా, నిజంగానా అంది. నిజంగానే అమ్మా. నేను వధువుతో పడవ ఎక్కాను. మధ్యాహ్నం పూట ప్రయాణం ఆరంభించాం. అదింకా మార్చి నెలే. మామూలుగా వాతావరణం అనుకూలంగానే ఉంటుంది. ఆ సాయంత్రం అంటే రెండు గంటలు గడిచి గడవకముందే విపరీతమైన గాలి వీచి పడవ తలక్రిందులైంది. అయ్యయ్యో అంది క్షేమంకరి. నాకు తెలివి వచ్చేసరికి నేనింకా నీళ్లలోనే కొట్టుమిట్టాడుతున్నాను. పడవగాని అందులో జనంగాని మచ్చుకైనా కనిపించడం లేదు. నేను పోలీసులకు ఫిర్యాదు చేశాను. వాళ్ళు దేశమంతా గాలించారు, కానీ లాభం లేకపోయింది. క్షేమంకరి ముఖం వివరణమైపోయింది. అయ్యో సరే, గడిచిపోయిన దానికి మనమేం చేయలేం. ఈ విషయం నాకిక ఎప్పుడు చెప్పకు, నేను భరించలేను. అసలు చెప్పి ఉండేవాణ్ణే కాదమ్మా, నువ్వు నా విషయం పట్టుపట్టకపోతే. ఏ వివాహానికి ఈ సంఘటన అడ్డంకి ఎలా అవుతుందంటావు? ఆ అమ్మాయి సజీవంగా ఎక్కడైనా ఉన్నదేమో, అందుకని పెళ్లి చేసుకోవడం అంటే నాకు అనుమానం. నీకేమన్నా వెర్రెత్తిందా ఏ? ఆమె బ్రతికి ఉంటే నీకీ పాటికి తెలిసే ఉండేది. ఆమెకు నన్ను గురించి ఏమీ తెలియదు. ఆమె నా ముఖం కూడా చూడలేదు. నేను బెనారస్ వచ్చాక తరుణీ చటర్జీకి ఉత్తరం రాశాను. అందులో నా చిరునామా ఇచ్చాను. కానీ ఆ ఉత్తరం అతనికి చేరకుండా తిరిగి నాకే వచ్చేసింది. అయితే అందుచేత ఒక సంవత్సరం పాటు ఆగి ఆమె బ్రతికి ఉందా లేదా నిర్ధారణ చేసుకుందాం అనుకుంటున్నాను. సంవత్సరం ఎందుకు? అయిపోవచ్చిందిగా అమ్మా. ఇది డిసెంబర్, వివాహాలకు ముహూర్తాలు లేవు. వచ్చే నెల కూడా అంతే. తర్వాత ఫిబ్రవరి ఫిబ్రవరి మార్చి కల్లా సంవత్సరం పూర్తవుతుందిగా. అయితే వివాహ ప్రస్తావన మటుకు జరిగిందని గుర్తుంచుకో. నేను హేమ తండ్రికి చెప్పేశాను. మానవుడు సంకల్పించుకోవచ్చు, కానీ మరొకడు దాన్ని వికల్పమయ్యేట్లు చేస్తాడు. అంతా ఈశ్వరేచ్ఛ. అవునవును, కానీ ఈ కథ ఎంత ఘోరంగా ఉంటుందో తలచుకుంటూ ఉంటే వణుకు పుడుతోంది నాయనా. నాకు భయంగా ఉందమ్మా. నీ ఆరోగ్యం మరీ పాడవుతుందని నీకు ఈ విషయం ముందుగానే చెప్పలేదు. ఏమో నాకు ఏం తలుచుకున్నా భయంగానే ఉంది. ఎక్కడి నుండి దుర్వార్తలు వస్తాయో అని ఒక్కటే భయం. ఇప్పటికే నా ఈ జీవితం ఎంతో నిడివిగా అనిపిస్తూ ఉంది. లేకపోతే ఎందుకీ భయాలన్నీ అంది క్షేమంకరి.